Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ప్రకాశం జిల్లా కలెక్టర్ తమిమ్ అన్సారియాని మర్యాదపూర్వకంగా కలిశారు. ఒంగోలులోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్ భేటీ అయ్యారు. దర్శి నియోజకవర్గంలోని సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో కూటమి ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం తీసుకుంటున్న విప్లవాత్మక నిర్ణయాలు, పథకాలు ప్రజలకు దరిచేరే విధంగా అధికారుల నుండి సంపూర్ణమైన సహకారం అందించాలని కోరారు. దర్శి నియోజకవర్గంలో కొందరు అధికారుల పనితీరు, వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి పనులు చేయకుండా బిల్లుల కోసం వైసీపీ నేతలు అడ్డుదారుల్లో చేస్తున్న ప్రయత్నాలు, ఎన్నికల్లో వైసీపీ నేతల దాడులు, కేసులపై కూడా కలెక్టర్తో సుదీర్ఘంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చర్చించారు. దర్శి అభివృద్ధి కోసం సంపూర్ణంగా సహకరించాలని కలెక్టర్ని కోరారు. దర్శి పట్టణంతో పాటు దర్శి నియోజకవర్గంలోని గ్రామాలకు అవసరమైన తాగునీరు అందించేందుకు సాగర్ జలాలను మళ్లించాలని కోరారు. నీటిని ఎద్దడి అధికంగా ఉందని తెలిపారు. దీనివల్ల కలుషిత నీరు ప్రజలు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. పారిశుద్ధ్యానికి మెరుగుదల, దర్శిపట్నంలో మౌలిక సదుపాయాల కల్పన వంటి అంశాలపై చర్చించారు. ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ల నియామకం, రేషన్ డీలర్లు నియామకం, ఖాళీగా ఉన్న రెవెన్యూ, మండల పరిషత్, ప్రభుత్వ వైద్యశాలలో పోస్టులు, వీఆర్ఓల నియామకాలపై సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కి అందజేశారు. దీనిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్లు గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు.